All of you good evening అండి. మనం ఈరోజు గర్భవతుల సంరక్షణపై అవగాహన గురించి తెలుసుకుందాము. ఏ విషయాలపై అవగాహన అవసరము? ఆరోగ్యం, పౌష్టికాహారం, జాగ్రత్తలు, సాధారణంగా కనపడే ప్రమాద లక్షణాలు, కాన్పు సంసిద్ధత, వ్యక్తిగత పరిశుభ్రత, ముర్రుపాల ప్రాముఖ్యత. వీటన్నిటి గురించి అవగాహన అనేది చాలా అవసరం. మొలకకు విత్తనానికి ఉన్న సంబంధమే తల్లికి బిడ్డకు ఉంది. బలమైన చెట్టుకు బలమైన విత్తనం వస్తుంది. అదేవిధంగా గర్భిణి ఆరోగ్యంగా ఉంటేనే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. ముందుగా ఆరోగ్యం గురించి వివరణ. గర్భం దాల్చగానే అంగన్వాడీలో నమోదు చేయించుకోవాలి. ఫస్ట్ పాయింట్, ఎత్తు బరువు నమోదు చేయించుకోవాలి. మూత్రం, రక్తపోటు, రక్త పరీక్షలు చేయించుకోవాలి. కనీసం ఐదు సార్లు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. రెండు టీటీ ఇంజెక్షన్లు ప్రాణాంతకరమైన ధనుర్వాత నివారణకు తీసుకోవాలి. ఐఎఫ్ఏ మాత్రలు, ఎర్ర గోళీలు రక్తహీనత నివారణకు తీసుకోవాలి. ఇవన్నీ శ్రద్ధగా వినండి. ఇది ఇలా వినటం వల్ల మీరు బిట్స్ రూపంలో వచ్చినప్పుడు ఈజీగా ఆ ప్రశ్నని గుర్తించడానికి ఉంటుంది. ఎందుకంటే కనీసం ఏ విధంగా వస్తాయి, కనీసం ఎన్నిసార్లు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి, ఈ టీటీ ఇంజెక్షన్లో వల్ల ఉపయోగం ఏంటి, ఇలా ఇలాగా ఈ రా ఈ విధంగా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా దీని నుంచి చాలా బిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిదాన్ని మీరు చక్కగా వినండి. వినటం వల్ల బాగా గుర్తుండిపోతాయి అన్నమాట. ముందు ఫస్టే బిట్లు చెప్తే ముందు వివరిస్తున్నా. ఐఎఫ్ఏ మాత్రలు, ఎర్ర గోళీలు రక్తహీనత నివారణకు తీసుకోవాలి. ఇదంతా ఆరోగ్యం వివరణ. తర్వాత పౌష్టికాహారం చూడండి చక్కగా. ఈ ఆహారము ఎక్కువ పరిమాణంలో తీసుకోవాలి. ఇనుము, మాంసకృత్తులు ఎక్కువగా ఉండే ఆకుకూరలు, చిక్కుళ్ళు, బెల్లం, వేరుశనగలు, పప్పులు, ధాన్యాలు, ఖర్జూర పళ్ళు తీసుకోవాలి. ప్రాంతీయంగా దొరికే పళ్ళు తినాలి. పాలు, పెరుగు, గుడ్లు తీసుకోవాలి. అయోడైడ్ ఉప్పునే వాడాలి. పళ్ళ రసాలు, నీరు బాగా తీసుకోవాలి. ఇవన్నీ పౌష్టికాహారం. కొద్ది మోతాదులో ఎక్కువసార్లు ఆహారం తీసుకోవాలి. అంగన్వాడీలో అందించే పౌష్టికాహారం తప్పనిసరిగా తీసుకోవాలి. ఇవన్నీ కూడా గర్భవతులకు అవేర్నెస్ కల్పిస్తూ ఉండాలి. మీకు మనకి పూర్తి అవగాహన అనేది తెలిసి ఉండాలి అందరికీ కూడా. తర్వాత జాగ్రత్తలు. ఆఖరి మూడు నెలల్లో రోజు రెండు గంటలు మధ్యాహ్నం, ఎనిమిది గంటలు రాత్రి సమయంలో విశ్రాంతి తీసుకోవాలి. దీనికి కుటుంబ సభ్యులు, ఆమె భర్త కూడా సహకరించాలి. ఆమె మానసికంగా ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంత వాతావరణాన్ని కల్పించాలి. గర్భం ధరించిన కాలంలో ముఖ్యంగా మొదటి చివరి నెలల్లో బరువు పనులు చేయరాదు, దూర ప్రయాణాలు చేయరాదు. వాంతులవుతుంటే తక్కువ మోతాదులో ఎక్కువసార్లు ఆహారం తీసుకోవాలి. కళ్ళు, సారాయి, పొగాకు తీసుకోకూడదు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణంగా కనిపించే ప్రమాద లక్షణాలు: తల్లి బరువు పెరగకపోవడం, ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉన్న స్త్రీ కడుపుతో ఉన్నప్పుడు పది నుంచి పన్నెండు కేజీల బరువు పెరగాలి. కంటి లోపలి రెప్పలు పాలిపోయినట్లుండడం, కంటి రెప్పలు లోపల గులాబీ రంగులో ఉండాలి. ఎందుకని పాలిపోయినట్లు ఉండకూడదు. ఎలా ఉండాలి? కంటి రెప్పల లోపల గులాబీ రంగులో ఉండాలి. ముఖం, కాళ్ళు, చేతులు ఉబ్బినట్లు ఉండడం, రక్తస్రావం అవడం, విపరీతమైన తలనొప్పి ఉండడం, తల తిరగడం, ఇది రక్తపోటు లక్షణం. ఎక్కువగా వాంతులవడం, నీరసంగా ఉండడం, గర్భస్థ శిశువు కదలికలు తక్కువగా ఉండడం, ఇవన్నీ సాధారణంగా కనపడే ప్రమాద లక్షణాలు. ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి.
కాన్పుకి సంసిద్ధత ఎలా చేయాలి? ముందే సంసిద్ధత అనేది, కాన్పు సంసిద్ధత అనేది మీ అందరికీ తెలిసి ఉండాలి. ప్రతి గర్భిణీకి, ఇంట్లో అత్తకి, భర్తకి అనేది, తల్లికి, వీళ్ళందరికీ కూడా అవగాహన అనేది చాలా అవసరం. కాన్పు సంసిద్ధత: పరిశుభ్రమైన నూలు బట్టలు శుభ్రంగా ఉతికించి సిద్ధంగా ఉంచుకోవాలి. గది శుభ్రంగా చూసుకోవాలి. డెలివరీ కిట్టు అందుబాటులో చూసుకోవాలి, ఉండేలాగా చూసుకోవాలి. కాన్పు సమయంలో అవగాహన ఉన్న వారిని తోడుగా ఉంచుకోవాలి. దగ్గరలోని ఆసుపత్రిలో సంబంధం పెంచుకోవాలి. దగ్గరలోని ఆసుపత్రి ఫోన్ నెంబరు, వాళ్ళ వివరాలన్నీ కూడా తెలుసుకుని వెంటనే వెళ్ళేలాగా ఆసుపత్రితో సంబంధం పెంచుకోవాలి. కొంత డబ్బును ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంచుకోవాలి. రవాణా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధమైన ఈ విధంగా కాన్పు సంసిద్ధత అనేది అవసరం. ఈ విధంగా ఈరోజు మనం ఆరోగ్యం, పౌష్టికాహారం, జాగ్రత్తలు, సాధారణంగా కనపడే ప్రమాద లక్షణాలు, కాన్పు సంసిద్ధత, వ్యక్తిగత పరిశుభ్రత ఇవన్నీ తెలుసుకున్నాము. మరికొన్ని మరికొన్ని వివరణలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. All of you, thank you. ఇవన్నీ కూడా ప్రతి గర్భిణీ ఉన్న ప్రతి గర్భిణీకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఇంట్లో తల్లిదండ్రులకి, భర్తకి, అందరికీ కూడా చాలా అవగాహన అనేది తెలిసి ఉండాలి. మెయిన్ అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా దీని మీద అవగాహన ఉంటే గర్భిణీకి అవేర్నెస్ కల్పించడానికి, మీటింగుల్లోనూ వచ్చినప్పుడు గట్రా అవేర్నెస్ కల్పించడానికి, హోమ్ విజిట్లోనూ అన్ని రకాలుగాను కూడా చాలా ఉపయోగమైన వివరణ ఇది. గర్భవతులపై సంరక్షణపై అవగాహన అనేది అందరికీ తెలిసిన తెలిసి ఉండాలి. All of you, thank you.